ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం SEPTEMBER 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకి మూడు ముఖ్యమైనటువంటి సూచనలు. నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ SEPTEMBER 20వ తారీఖున జరుగుతాయి. ఈ నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా ప్రత్యేకంగా పితృదోషాలు, మాతృశాపాలు తొలగించేటువంటి హోమాలు జరుగుతాయి. ఆ రోజు SEPTEMBER 20వ తారీఖు యొక్క ప్రత్యేకత, పూజల వివరాలు, ఈ పరిహారాల వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ రాశి ఫలితాలుగా వీడియో వస్తుంది. అలాగే ఈ SEPTEMBER 22వ తారీఖు నుంచి శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు ప్రారంభమవుతాయి. వాటి వివరాలు కూడా వీడియో అందజేస్తాను. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా విజయదశమి నాడు అక్టోబర్ 2వ తారీఖున ఈ సంవత్సరం సామూహికంగా ఈ పూజలో పాల్గొన్న అందరి గోత్రనామాలు చండీ హోమం జరుగుతుంది. దాంతోపాటుగా మహాలక్ష్మి హోమం కూడా విశేషంగా జరుగుతుంది. ఆ వివరాలని ప్రత్యేకంగా వీడియో అందజేస్తాను, చూడండి. 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. చారియట్ కార్డు తీసుకుందాం. 2 ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. 7 of wands, 2 of swords, 7 of wands. స్తబ్దంగా ఉంటుంది, అయోమయంగా చికాకుగా ఉంటుంది, కాలం భారంగా గడుస్తుంది, ఊహించని చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. వచ్చిన సమస్యను ఎలా పరిష్కరించాలో తెలియక సమస్య వస్తుందేమో అనే భయంతో కాలం గడుపుతో లైఫ్ని ఎంజాయ్ చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అందువల్ల కోరి సమస్యలు తెచ్చుకోవద్దు. సమస్యను తప్పించుకునే అవకాశం ఉంటే తప్పించుకోండి, లేదు జాగ్రత్తగా ఎదుర్కోండి తప్ప పట్టుదలకు పోయి ఏదో చేద్దామని ప్రయత్నం చేసి రాంగ్ స్టెప్ వేస్తే దానివల్ల ఇబ్బందులు పాలయ్యే అవకాశం కనబడుతుంది. అందువల్ల సహనంతో ఉండండి, జాగ్రత్తగా ఉండండి, ఒత్తిడి తగ్గించుకోండి. ఒత్తిడి తగ్గించుకుని వెళ్తే ఇబ్బంది లేకుండా కాలం గడుస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీకు మార్పులు అంత స్పీడ్గా జరిగిపోవు. ఒక హౌసింగ్ లోన్ అప్లై చేశారు, మీరు డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చారు, అవతల ప్రాసెస్ జరగాలి కదా. ఇక్కడ వీళ్ళు చూడాలి, హెడ్ ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడి నుంచి అప్రూవల్ రావాలి, వీళ్ళు లోన్ డిస్పస్ చేయాలి. పెద్ద అమౌంట్స్ అయితే ఈ ప్రొసీజర్ ఉంటుంది. ఓ 4 రోజులు, 5 రోజులు, వారం రోజులు. మీరు గంట గంటకి ఫోన్ చేస్తే అవ్వదు, అలా అవ్వదు. అందువల్ల అర్థం చేసుకుని సమాజాన్ని, పరిస్థితులు అర్థం చేసుకుని నిర్ణయాలు తీసుకోవాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of cups, present 7 of swords, future హై ప్రిస్టస్, మీ పాస్ట్లో ఏదైనా ఒక మార్పు కోసం గట్టిగా ప్రయత్నం చేసి ఆ మార్పు చివరిదాకా అవ్వక చివరిలో ఎక్కడో ఆగిపోయిన పరిస్థితి, ఓ 90% 95% అయిపోయిన తర్వాత ఏదో చిన్న ఇష్యూ, ఏదో చిన్న కారణం మూలంగా పనుల్లో ఆలస్యం. ప్రస్తుతం భారం మీరు తీసుకున్నారా, మీరు వద్దనుకున్నా కానీ మీకు అదనపు భారాలు ఉంటాయి. ఎదురువాడిని సంస్కరించే ప్రయత్నం చేస్తే మళ్ళీ దాన్ని మీ మీద తోసేస్తారు. వీడెవరు ఏదో డాక్యుమెంట్ చేస్తున్నారు, ఇతను తప్పులు ఉన్నాయి, గ్రామర్ మిస్టేక్స్ ఉన్నాయి, స్పెల్లింగ్లు తప్పులు అంటే కొంచెం నువ్వు చూసి పెట్టంటారు. 15 పేజీలు టైపింగ్ మీరు చేయాలి కూర్చొని. ఇలాగా లేనిపోని దరిద్రం నెత్తిమీద పెట్టుకోవద్దు, అనవసరంగా భారం పెట్టుకోవద్దు, ఎవ్వరి భారం నెత్తిమీద పెట్టుకో, మీ పని మీరే చేసుకోండి. మూడో వారంతా కూడా భారం, తనకు మించిన భారం, తనకు మాలిన భారం నెత్తి పెట్టుకునే ప్రయత్నం చేస్తారు, అలా వద్దు. ఫ్యూచర్ కార్డులో కూడా కొంత అయోమయంగా ఉంటూ ఉంటుంది. తీసుకున్న నిర్ణయాలు సరైనవి కాదా, ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, మనం చెబితే చెప్పామంటారు, చెప్పకపోతే చెప్పలేదంటారు. ఇలాగా అర్థం కాక జిగ్జాగ్గా ఉంటుంది. మనోధైర్యంతో ఎదుర్కోవాలి పరిస్థితులు, చికాకులు రాకుండా జాగ్రత్త పడాలి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 10 ఆఫ్ కప్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ హ్యాండ్స్. కుటుంబానికి ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ఫ్యామిలీ మెంబర్స్తో బాగానే ఉంటుంది. సామాజికంగానే చిన్న చిన్న చికాకులు ఉంటాయి. సామాజికంగా అంటే ఏంటి? ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, ఎవరితన్నా కావచ్చు. ఎదురు వాళ్ళు మిమ్మల్ని నువ్వు అలా కాదు, నువ్వు ఎలాగన్నావు, తప్పు అన్నావు, నువ్వు ఎలా ఎందుకు మాట్లాడుతున్నావు, మిమ్మల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు తట్టుకోలేరు, ఘర్షణ వాతావరణం దాని మూలంగా. అందువల్ల జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు, ఒకటి రెండు సార్లు ఆలోచించేయండి తప్ప ఏ పని తొందరపడి తొందరపడి పరిగెట్టుకుని ఘర్షణ వాతావరణం క్రియేట్ చేసుకుని ఎదురు నోరు మూయించడానికి ప్రయత్నం చేయొద్దు. అలాగని మీరు కూడా సరెండర్ అయిపోక్కర్లేదు, తప్పించుకోండి, పక్క ఎస్కేప్ అయిపోండి అక్కడి నుంచి. ఆ సిచ్యువేషన్ ఘర్షణ వాతావరణం వస్తుంది మీకు తెలిసినప్పుడు రేపు మాట్లాడడం కొంచెం పని ఉంది వెళ్ళిపోవాలని వెళ్ళిపోయి తప్పించేసుకోండి. పీరికివాడు అనుకుంటారు, నష్టం లేదు. మూర్ఖుడు అనుకుంటేనే ఇబ్బంది. జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. ఉద్యోగం చేసేవాడికి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమి ఉండవు, ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు, చెప్పుకునే సమస్యలు ఉంటే ఏమీ ఉండవు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 10 ఆఫ్ పెంటికల్స్, కొంచెం సీనియర్స్ ఎవరైనా ఉండి ఉద్యోగం లేకుండా ఉన్న వాళ్ళు ఉంటే పెద్ద సీరియస్గా పట్టించుకోరు. ఫ్రెషర్స్కి అయితే ఉద్యోగ అవకాశాలు అసలు రావు. కొంచెం సీనియర్ పొజిషన్లో చేసిన వాళ్ళకి అవకాశాలు వస్తాయి, కానీ వచ్చిన అవకాశం ఎలా తీసుకోవాలి, ఏం చేయాలి మీకు అర్థం కాని కొంత అయోమయంలో ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసి వెతుక్కోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 of wands, real estate వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారంటే స్తబ్దంగా ఉంటుంది, ఏ మూమెంట్ పెద్దగా ఏమి ఉండదు, అలా భారంగా నడుస్తూ ఉంటుంది కారం. మీకు తెలుస్తూ ఉంటుంది ఎందువల్ల ఇబ్బందులు వస్తున్నాయి అని, కానీ దాన్ని ఓవర్లుక్ చేస్తారు. అలా ఓవర్లుక్ చేయకుండా మీరు పరిశీలించి ఏ ఒక్క పొరపాటు కూడా చేయకుండా జాగ్రత్తగా వ్యాపారం చేసే ప్రయత్నం చేయండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్, ఊహించని ఖర్చులు వస్తాయి, పట్టుదలలో పోయి ఖర్చులు పెట్టే అవకాశం ఉంటుంది. అలా పట్టుదలలో పోయి ఖర్చులు పెట్టకుండా ఉండడం సూచన. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Six of pentacles. మీకు ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఇంట్లో ఎవరన్నా సిక్ అయితే వాళ్ళ కోసం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది, కానీ పెద్ద పట్టించుకోవద్దు దాని గురించి, అంత ఇబ్బందులు ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Three of cups. చికాకులు ఎలాగున్నా, ఏ రకమైన ఇబ్బందులున్నా, విమర్శించే వాళ్ళు ఎలాగున్నా, పొగిడే వాళ్ళు ఎవరున్నా, బంధుమిత్రులు లాకబాకులు, కొంచెం జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ ఇవన్నీ ఉంటాయి. కొంత అనుకూల వాతావరణం ఉంటుందని చెప్పాలి, బాగానే ఉంటుంది, పర్వాలేదు. చెప్పుకోతే చికాకులు సమస్యలు ఉండవు. ఉన్నప్పుడు కూడా ఏది పట్టించుకోవడం మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఉన్నంతలో సంతోషంగా ఉండే ప్రయత్నం చేస్తారు. బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, అవన్నీ బాగానే ఉంటాయి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Nine of cups చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఉందా? ఎంప్రెస్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హెర్మిట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Nine of wands. విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది? మూన్. మనకు మొట్టమొదటి ఇక్కడ వచ్చింది కదా, కుటుంబపరంగా బాగుంటుంది. మనకి ఇక్కడ 10 ఆఫ్ కప్స్ వచ్చింది. అవన్నీ పట్టించుకోరు, హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటారు. ఇక్కడ కూడా మీకు మగవారికి సంబంధించి 9 ఆఫ్ కప్స్. ఏది మనసులో పెట్టుకోరు, సమస్యలు ఉంటాయి, ఏ సమస్య ఉన్నా ఏది ఉన్నా కానీ దానిదే మీది మీదే ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేస్తారు. లోడ్ తీసుకోకుండా, లోడ్ మేము పడకుండా చూసుకుంటారు, పర్వాలేదు. ఆడవారు కూడా బాగుంటుంది. ఏ సమస్యలు ఏ ఇబ్బందులను పడకుండా మీ గురించి మీరు ఆలోచించుకుని మీ టైం మీ పనులు మీరు చేసుకుంటూ ఆడవారు మగవారు కూడా వ్యక్తిగత జీవితంలో వాటి ఎఫెక్ట్లు పడకుండా చూసుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు సక్సెస్ సాధిస్తారు, బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా బాగానే ఉంటుంది, చిక్కులు సమస్యలు ఏమి ఉండవు, పర్వాలేదు. సంతానపరంగా ఏదో ముఖ్యమైన నిర్ణయాల కోసం వాళ్ళ పర్మిషన్ కోసం మీరు వెయిట్ చేయాల్సి వస్తూ ఉంటుంది. అమ్మాయి పెళ్లి చేయాలనుకున్నారు, అమ్మాయి ఒప్పుకోవాలి. అబ్బాయి పెళ్లి చేయాలనుకున్నారు, ఒప్పుకోవాలి. లేదా పెళ్లి సంబంధం పెళ్లి చూపులు అయ్యే రేపటి వీళ్ళు మన పిల్లలు ఇవ్వాలి, అవతల వాళ్ళు ఇవ్వాలి, వెయిట్ చేయాలి. ఇలా మీ చేతిలో ఉండవు కొన్ని, వెయిట్ చేయాలి అంతే. విద్యార్థుల పిల్లలకు కూడా పర్వాలేదు, కొన్ని కొన్ని వ్యతిరేకతలు ఉన్నప్పటికి కూడా పట్టించుకోకుండా మనోధైర్యంతో ముందుకెళ్తే ఇబ్బందులు లేకుండా ఉంటుంది. నక్షత్రాల వారికి తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of cups. ఇందులో మంచి ఫలితాలు జ్యేష్ఠ వాళ్ళకు ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణం, ఎవరిని పట్టించుకోకపోవడం, పీస్ఫుల్ లైఫ్, ఇవన్నీ కూడా జ్యేష్ఠ వాళ్ళకు ఉంటాయి. విశాఖ నక్షత్రం వాళ్ళు గివ్ అండ్ టేక్ పాలసీ ఉండాలి, కలవాలి, అందరిలో కలుస్తూ ఉండాలి, సహాయం తీసుకోవాలి, సహాయం చేయాలి, నలుగురితో మాట్లాడుతూ ఉండాలి. అలా ఉంటే ఇబ్బంది ఉండదు, లేకపోతే ఇబ్బంది ఉంటుంది. నలుగురితో కలిసే ప్రయత్నం చేయండి, మొహమాటం వదిలిపెట్టండి. అనురాధ నక్షత్రం వాళ్ళకి కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు, చికాకుగా ఉంటుంది, ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదు అర్థం కాని పరిస్థితి, అందరూ సలహాలు ఇచ్చేస్తూ ఉంటారు, అన్ని సలహాలు పాటించాలంటే వీలు కాదు. మీకు కూడా ఏం చేయాలో తెలియని అయోమయం ఉంటుంది. ఇదంతా కూడా 20 తారీఖు దాకా ఉంటుంది, తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. అతిగా ఆలోచించద్దు, ఇదే ముఖ్యమైనటువంటి సూచన. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఫూల్, భైరవుడిని ఆరాధించండి, లేదా సూర్య భగవాను ఆరాధించుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? డెత్ కార్డు తీసుకోవాలి.
Five of Pentacles. ఇంకా కార్డు తీసుకుందాం. జడ్జిమెంట్. పెద్దవాళ్ళు ఎవరైనా కాలం చేసి ఉంటే ఈ మహాలయ పక్షాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ పెద్ద స్వయం పాకం ఇవ్వండి. మీకు వీలైతే శివారాధన చేసుకోండి. 20వ తారీఖు అద్భుతమైన రోజు. ఆ రోజు శివారాధన, ఏదైనా అభిషేకం చేసుకోండి, శివపంచాక్షరి జపం చేసుకోండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? Five of swords. కార్తవీర్యార్జునుని ఆరాధన చేయండి, లేదా శివపంచాక్షరి ఓం నమ శివాయ జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా 20 తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఆ రోజు పరిహారాలతో పాటుగా పితృదోష పరిహారాలు, పితృశాపాలు తొలగించే పరిహారాలు జరుగుతాయి చూడండి. ఆ రోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. శుభం భూయాత్.